నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and horoscope reader. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుందో టారో కార్డ్ ద్వారా తెలుసుకుందాము. అలాగే మీలో ఎవరైనా టారో కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ అంటే ఏంటో తెలుసుకోవాలి, స్విచ్ బోర్డ్ థెరపీ నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి మీరు క్లాసెస్కి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. దాంతోపాటుగా వ్యక్తిగతంగా ఎవరికైనా టారో కార్డ్ రీడింగ్ తెలుసుకోవాలి అనుకున్నా, క్రిస్టల్ సజెషన్ తీసుకోవాలనుకున్నా దయచేసి అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించవచ్చు. మిథున రాశి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. మిథున రాశికి సంబంధించి ఎవరైతే పెళ్ళిళ్ళకి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారో అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించి చాలా అనుకూలంగా ఉండబోతుంది. చాలా సంవత్సరాలుగా మంచి సంబంధం కోసం ఎదురు చూస్తూ చాలాసార్లు ఈ సంబంధం మనకి ఖాయమవుతుందేమో, నిశ్చయం అవుతుందేమో అనుకునే టైంలో అను మేబీ జాతకాల ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, కొన్ని కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కావచ్చు, లేకపోతే అబ్రాడ్కి సంబంధించిన విషయాల్లో కొన్ని క్యాలిక్యులేషన్స్లో డిఫరెన్సెస్ వల్ల కావచ్చు, ఏదైనా సరే కొన్ని ఇబ్బందుల వల్ల గత కొన్ని రోజులుగా కూడా నచ్చిన సంబంధాన్ని కూడా వదులుకోవాల్సిన సందర్భాలు వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మిథున రాశికి సంబంధించిన వాళ్ళు. కానీ ఖచ్చితంగా మేలో మీ ప్రొఫైల్కి తగ్గ సంబంధం మీరు ఖచ్చితంగా రీచ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. పెళ్ళిళ్ళకి సంబంధించిన శుభవార్తలు ఖచ్చితంగా వింటారు. అలాగే పెళ్లి పరంగా మాత్రం చాలా మంచి టైం అని చెప్పుకోవచ్చు. అలాగే లవ్ మ్యారేజ్కి సంబంధించి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సిన్సియర్ లవ్లో ఉండి వాళ్ళ ప్రేమను పెద్దల వరకు తీసుకెళ్ళి ఒప్పించుకోవాలి ఎలా అయినా అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. ఖచ్చితంగా లవ్ మ్యారేజ్కి సంబంధించి, అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి సిచ్యువేషన్స్ అనేవి. ఇకపోతే శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, జాబ్ చేంజ్ కానివ్వండి, కెరియర్ చేంజ్ కానివ్వండి, లేకపోతే జాబ్ చేస్తూ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం ఏదైనా బిజినెస్ చేయాలి, బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, స్టార్టప్ బిజినెస్ లాగా స్టార్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ మంత్లో చాలా అనుకూలంగా ఉండబోతుంది. చాలా మందిని కలుస్తారు, చాలా ప్రపోజల్స్ వింటారు. కొన్ని పార్ట్నర్షిప్ బిజినెస్లో వెళ్దామా అని ఎదురు చూసే వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే డెసిషన్స్ తీసుకుంటారు. ముఖ్యంగా ఈ రాశికి సంబంధించిన ఆడవాళ్ళకి మాత్రం బిజినెస్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అవార్డ్స్కి రివార్డ్స్కి టైం అని చెప్పచ్చు. అంటే మీరు చేస్తున్న బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, మీ టాలెంట్కి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా మీరు అందుకుంటారు. దాంతోపాటుగా శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, లేకపోతే ఫారెన్లో మీరు ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి బిజినెస్లో అనుకునే వాళ్ళకి కానివ్వండి, అంతేకాకుండా ఇక్కడ ఏదైనా కొంచెం టాలెంట్కి, క్రియేటివిటీకి సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే దానికి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి, ప్రమోషన్స్కి సంబంధించి, సాలరీ ఇంక్రిమెంట్స్కి సంబంధించి మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో మీ ఆఫీస్లో మీ పొజిషన్ అంటే మీరు చే ఉన్న పొజిషన్ కంటే కూడా నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. చాలా క్రియేటివ్గా ఉండడానికి, ఫ్రెష్ థాట్స్తో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా అంత అనుకూలంగానే ఉండబోతుంది. కొన్నిసార్లు చాలా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు చేసిన చిన్న తప్పుల వల్ల, పొరపాట్ల వల్ల ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్లో మీకు తెలియకుండానే మీరు ఇరుక్కుపోయే సందర్భాలు ఎదురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎంత మీరు దాని నుంచి బయటికి రావాలని ప్రయత్నించినప్పటికీ కూడా అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ మిమ్మల్ని బయటికి రానివ్వని రీతిలో ఉండటం వల్ల కానివ్వండి, లేకపోతే అన్నెసెసరీగా కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ మీ మీద కొన్ని ఎలిగేషన్స్ చేయటం కానివ్వండి, ఒక సిచ్యువేషన్లో మీకు బాగా ఫేస్ చేయాల్సిన సందర్భాలు అయితే ఎదురవుతూ ఉంటాయి. అలాగే కొన్ని పనుల్లో ఆటంకాలు కూడా ఎదురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఎంత బాగా ప్లాన్ చేసుకున్నప్పటికీ కూడా కొంచెం అవి ఆలస్యం అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేసి ఏంటి లాభాలు కనిపించట్లేదు అనుకుంటే మాత్రం అది పొరపాటే. ఖచ్చితంగా మీ టైం అంటూ మీకు వస్తుంది. బిజినెస్లో లాభాలు బాగుంటాయి, మీ బిజినెస్ని బాగా ప్రమోట్ చేసుకోగలుగుతారు, అంతా బాగుంటుంది. కానీ ఓవర్ నైట్లో మీరు మిలియనర్ అయిపోవాలంటే అది ఖచ్చితంగా అత్యాసే. కాబట్టి కొంచెం మీకు మీరు టైం ఇచ్చుకుని స్పేస్ క్రియేట్ చేసుకుని ఇంకా ఏది ఇంకా ఏం బాగా చేయగలిగితే మనం ముందుకు వెళ్తాం మార్కెట్లో అనేది మాత్రం ఖచ్చితంగా ఆలోచించండి. ఓన్గా మీ టాలెంట్ని బేస్ చేసుకుని చేసే ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ గుర్తింపు అనేది ఈ మంత్లో ఖచ్చితంగా లభిస్తుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆరోగ్యాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. కొన్ని కొన్ని విషయాల్లో ఓవర్ థింకింగ్ చేసి స్ట్రెస్కి లోనవుతూ ఉంటారు. All the best.